హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పరాటా అయితే చేస్తున్నానండి. ఇది మామూలు ఎగ్ పరాటా కాదు, Mughlai Egg Paratha. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ, హడావుడి లేకుండా సింపుల్గా ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం అయితే 2 కోడిగుడ్లు తీసుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోని ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను, మీకు కావాలంటే మైదా పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మంచి కలర్ కోసం ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన పరాటాలు అనేవి విరగకుండా గట్టిగా అయితే ఉంటాయండి. మనం లోపల స్టఫింగ్ పెట్టి బైండింగ్ చేసినప్పుడు కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా నులుపుతూ పిండిని అంతా కలిపామనుకోండి, ఆయిల్ మంచిగా పడుతుంది. ఏ విధంగా ఉండాలి అంటే మనం సమోసాలు చేసేటప్పుడు పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఉండాలి. ఈ ఆయిల్ అంతా పట్టిన తర్వాత ఇలా చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. ఆ తర్వాత దీంట్లోని కొద్ది కొద్దిగా సరిపడా వాటర్ అయితే వేసుకొని మెత్తగా అయితే ఉండలాగా చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా ముద్దలాగా చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉన్న తర్వాత దీనిపైన తడి అనేది ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కనైతే ఉంచేసుకోండి. వేరే ఇంకొక బౌల్ అయితే తీసుకొని స్టఫింగ్ కోసం సన్నగా తరిగినటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని, 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని మీ ఘాటుకు తగ్గట్టు తీసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. కొంచెం కలర్ కోసం పసుపునైతే చిటికెడు వేసుకుంటున్నాను. కూరకారం అయితే కలర్ కోసం కూడా వేసుకుంటున్నానండి. అర టేబుల్ స్పూన్ వరకు కూరకారం. ఈ కూరకారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. మంచి టేస్ట్ కోసం కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దండి, అది కూడా దంచి వేసేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ముందుగానే కలుపుకోవాలి. ఎందుకంటే ఎగ్ వేసాక ఇవన్నీ కలవవు కదా, అందుకని. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి 2 ఎగ్స్ని కూడా కొట్టేసుకొని చక్కగా అయితే బీట్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ కూడా ఆ ఎగ్గుకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మీకు ఎన్ని పరాటాలు చేసుకోవాలంటే మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి, ఇక్కడ నేను ఒక కప్పు పిండికి 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీ కప్స్ మెజర్మెంట్ని బట్టి ఎగ్స్ అనేవి పెంచుకోండి. ఈ విధంగా 2 ఎగ్స్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ అయితే తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకుంటేనే దీంట్లో ఉన్న స్పైసెస్ మొత్తం కూడా ఎగ్లో మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. అప్పటికప్పుడు చేసేసుకొని వేడివేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం వేసిన గరం మసాలాలు, ఉప్పు, కారం అంతా కూడా ఎగ్ మొత్తానికి పట్టాలి. లేదంటే అక్కడక్కడ ఉండిపోతుంది, మొత్తం అయితే మిక్స్ అవ్వదు కదా. అందుకని ఈ మిక్స్ చేసిన దాన్ని దీన్నైతే దీంట్లోని కరివేపాకు వేయటం మర్చిపోయాను ఇందాక. సో కరివేపాకు అయితే వేసాను. కావాలంటే కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి.
తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి ముందుగా మనం రెడీ చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, వాటిని అయితే చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజుల్లో ఉండలు అయితే చేసుకోండి. ఇక్కడ నేనైతే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజు ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఇలా ఉండల మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండలు కూడా ఆరిపోకుండా ఎప్పటికప్పుడు మూత పెట్టుకుంటూ ఉండాలి. లేదంటే తడి గుడ్డు ఉంటుంది కదండి, వెట్ క్లాత్, ఆ వెట్ క్లాత్ అయినా కప్పుకోవచ్చు అనమాట. మనం తీసుకున్న ఉండని ఒకదాన్ని అయితే తీసుకొని ఎటువంటి పొడిపిండి కానీ ఆయిల్ కానీ ఏమి రాయకుండా ఉత్తిగా అలానే చపాతీ కర్రతోని ఈ విధంగా చపాతీలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చపాతీలాగా మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా రోల్ చేస్తూ ఉన్నారనుకోండి కరెక్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఇంతలాగా మంచిగా రావాలన్నమాట. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇంత ఉంటే సరిపోతుందనమాట. ఇలా చేసుకున్న చపాతీలని పక్కనైతే ఉంచుకోండి, ఎప్పటికప్పుడు చేసుకోండి. మరీ ఆరిపోయాయి అనుకోండి దాంట్లో పెట్టిన స్టఫింగ్ అంతా బయటకు వస్తుంది. మనం లిక్విడ్ డవ్ పెడతాం కాబట్టి ఆ లిక్విడ్ మొత్తం బయటకు వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకున్నారనుకోండి బయటికి రాకుండా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న చపాతీని ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను రండి. ఇలా చేసుకున్న చపాతీని మిడిల్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ బ్యాటర్ ఉంది కదా, ఎగ్ బ్యాటర్, ఈ ఎగ్ బ్యాటర్ని మధ్యలో అయితే వేసుకోవాలండి. ఒక గరిటె, ఏదైనా ఒక గుంట గరిటె తీసుకొని మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఒక స్పూన్ వరకు నేనైతే వేసుకున్నాను. అంటే ఒక గరిటె వరకు ఆ బ్యాటర్ని వేసేసుకొని చుట్టూ కూడా తడి వాటర్ ఉంటుంది కదా, ఆ తడి చేత్తోని చుట్టూ రోల్ చేసేసి చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసుకోవాలి వాటర్ని. ఇలా అప్లై చేసుకోవటం వలన మనకి మంచిగా లాక్ అయిపోతుంది అనమాట, బయటకు అనేది రాదనమాట. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఇటు సైడ్ నుంచి కూడా మడత వేసుకోండి. ఇలా వేసుకున్నారనుకోండి కరెక్ట్గా పరాటా షేప్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారా బయటకు వస్తుంది కదా, దాన్ని కూడా లోపలికి అనేసి తడి చేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇలా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, లేదంటే అక్కడ మనకి నానిపోతుందన్నమాట. ఇలా నేనైతే ఇప్పుడు రెండింటిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి ఇంకో రెండు అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ అన్నీ కూడా ఇలానే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆపోజిట్ సైడ్ ఉన్నది కూడా పైనకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ నుంచి ఫోల్డ్ చేసి దాని ఆపోజిట్ సైడ్ నుంచి మరొకసారి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనం లోపల లిక్విడ్ పెట్టాం కాబట్టి నానిపోయి పిండిలో నుంచి బయటకు వస్తుందేమోనని టెన్షన్ పడే పని లేదండి. అంత కరెక్ట్ చేసామనుకోండి మంచిగా ఫాస్ట్గా కాల్చుకుంటే సరిపోతుంది. అందుకనే ఎక్కువసేపు అయితే ఉంచొద్దు, అలా అని ఫాస్ట్గా కాల్చుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి పెనం అయితే పెట్టుకోవాలి. దోశ పెనం కానీ ఏదన్నా తవా ఉంటే తవా కానీ పెట్టేసుకోవచ్చు.
ఇలా వేసేసుకొని మీడియం హీట్ అయిన తర్వాత దానిపైన మనం తయారు చేసుకున్నటువంటి ఈ చపాతీని పెట్టేసుకోవాలి. చుట్టూ ఆయిల్ అయితే వేసేసుకొని బాగా ఆయిల్ అయితే గ్రీస్ చేసుకొని రెండు పక్కల కూడా చూపించిన విధంగా మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన లోపల ఉన్న మనం పెట్టాం కదా లిక్విడ్ది, ఆ లిక్విడ్ మొత్తం కూడా మంచిగా ఎగ్ అనేది పచ్చివాసన లేకుండా మంచిగా ఉడికిపోతుందన్నమాట ఈ వేడికి. లేదు మరి హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి లోపల అలానే పచ్చిగా ఉండిపోతుంది, మనం ఓపెన్ చేయగానే కారిపోతూ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 1-2 నిమిషాలు అలానే వదిలేయండి. ఆ తర్వాత చిన్నగా ఇంకో సైడ్కి అయితే ఫ్లిప్ చేయండి. ఇంకో సైడ్కి ఫ్లిప్ చేశాక చూస్తున్నారు కదా పైన చిన్న చిన్ని బబుల్స్ వచ్చాయి. అంటే ఇప్పుడే పెనం అనేది మీడియం ఫ్లేమ్లో ఉంది కదా, లైట్గా వేడవుతుంది అనమాట. ఇలా తిప్పుకుంటూ రెండు గరిటెలు తీసుకొని లోపల ఉన్న లిక్విడ్ అనేది బయటికి రాకుండా నెమ్మదిగా తిప్పుకోండి. ఇలా తిప్పుకోవటం వలన లిక్విడ్ అనేది రెండు పక్కల కూడా సమానంగా గట్టి పడుతూ ఉంటుంది, బయటకు అనేది అస్సలు రాదనమాట. అలానే పచ్చి వాసన కూడా ఉండదండి, చాలా బాగుంటాయి. ఇది మధ్యాహ్నం టైము స్నాక్స్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. ఎందుకంటే దీంట్లో వేసినవి అన్నీ కూడా హెల్తీయే కదా. మనం పైగా గోధుమ పిండితో చేసాం కాబట్టి ఎప్పుడన్నా చేసుకొని తినొచ్చు, పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టేయొచ్చండి. చూస్తున్నారు కదా, మరీ ఇట్లా గట్టిగా అయితే ప్రెస్ చేయకండి, బయటకు వచ్చేస్తుంది. సో ప్రెస్ చేయకుండా లైట్గా రోస్ట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, చూస్తున్నారు కదా మంచి కలర్ అయితే వస్తుంది. ఇలా కలర్ వచ్చేసి పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని సైడ్స్ కూడా బాగా అయితే కాల్చుకోవాలి. ఇలా పక్కకు కూడా తిప్పి నేను చూపించిన విధంగా అయితే కాల్చుకోండి. ఇలా కాల్చుకోవటం వలన ఏంటంటే అన్ని సైడ్స్ కూడా పర్ఫెక్ట్గా కాలిపోతుందనమాట. చూస్తున్నారా, ఇది పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. మిగతా వాటన్నిటిని కూడా ఇలానే కాల్చుకుందాము. ఇంకొకటి కూడా వేసాను. ఇంకా మిగతావి కూడా ఇది ఒక సైడ్ కాలే లోపల నేను ఇంకోటి అయితే రోల్ చేసుకుంటానండి చపాతీని. ఇలా చేసుకుంటూ ఉండాలి, లేదంటే పైన తడి అంతా ఆరిపోయింది అనుకోండి బయటకు వచ్చేస్తుంది కాబట్టి విరిగిపోతున్నట్టుగా అయిపోతుంది, సపరేట్ అయిపోతుంది కాబట్టి. సో నేనైతే ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఈజీగా చేసేయచ్చు, పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటుందండి. ఇలా అన్నిటినీ కాల్చేసుకున్నాను. చూస్తున్నారు కదా, వేడి వేడిగా సర్వ్ చేసుకొని టొమాటో కెచప్తో తినొచ్చు, గ్రీన్ చట్నీతో తినొచ్చు, మైనస్తో తినొచ్చు. ఇలా ఉత్తిగా తిన్నా కూడా మనం అన్ని స్పైసెస్ వేసాం కాబట్టి సూపర్గా ఉంటుందండి. పైన కూడా సాల్ట్ ఉంటుంది, లోపల కూడా స్పైసెస్ ఉన్నాయి కాబట్టి. చూస్తున్నారు కదా ప్యాకెట్స్ ఎంత బాగున్నాయో. ఈ ఎగ్ ప్యాకెట్స్ని ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పొరలు పొరలుగా వచ్చేసి లోపల స్టఫింగ్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఎక్కడ కూడా పచ్చి వాసన అనేది లేదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చేస్తుందో, చాలా సాఫ్ట్గా ఉంది. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుంది. మీ పిల్లలు కూడా నచ్చుతారు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి అప్పటికప్పుడు ట్రై చేయండి. సరే కానీ మన ఛానల్ మీద ఒక్క కన్నేసి ఉంచండి. Please subscribe. Bye bye.